స్థానిక సిరిసిల్ల పట్టణ ప్రజలకు తెలియజేయనది, స్థానిక పెద్ద బజార్ భక్తాంజనేయ స్వామి దేవాలయంలోన ఈ రోజున చైత్ర పౌర్ణమి సందర్భంగా హనుమాన్ జయంతి విజయ విజయోత్సవం సందర్భంగా స్వామివారికి ఈ రోజు ఉదయం నాలుగున్నర గంటలకు స్వామి మూలమూర్తికి అభిషేక పూజా కార్యక్రమాలు పూర్తి చేసుకుని ఉదయం తొమ్మిదిన్నర గంటలకు మూలమూర్తికి స్వామివారి యొక్క జన్మోత్సవం సందర్భంగా స్వామివారికి విశేష ఫల పుష్పార్చన అభిషేకము కార్యక్రమాలు జరిగాయి. మధ్యాహ్నం పన్నెండున్నర గంటల నుంచి మహా అన్నదాన కార్యక్రమం కూడా జరిగింది. ఈరోజు సాయంకాలము ఆరున్నర గంటలకు స్వామివారి యొక్క శోభాయాత్ర కూడా విజయవంతంగా పూర్తి చేసుకొని స్థానిక వర్తక సంఘ సభ్యులందరూ కూడా ఇటు కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి స్థానిక వర్తక సంఘ సభ్యులకు మరియు స్థానిక ఆర్యవైశ్య భక్త బంధువులకు, భక్తజనులందరికీ కూడా ఆ భక్తాంజనేయ స్వామి వారి యొక్క ఆశీస్సులు ఉండాలని చెప్పి ప్రార్థిస్తూ ఉన్నాం. భక్తాంజనేయ భగవానికి జై.